భరోసా, రైతు భరోసా పథకంపై కేబినెట్ సబ్ కమిటీ మార్గ మార్గదర్శకాలు సిద్ధం అని చెప్పి మనం ఈ గతంలో కూడా మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో రైతు బంధు స్కీమ్గా ఉన్నదాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి దానికి కొన్ని మార్గదర్శకాలను నిర్ణయించబోతున్నది. పెట్టుబడి సాయం కోసం ఏడెకరాల సీలింగ్ విధించే అవకాశం. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీలింగ్ అనేది లేకుండా భూమి సొంతదారులకు వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే, అది వందల ఎకరాలు ఉన్నా సరే, అది సాగు జరుగుతున్నా జరగకపోయినా, గుట్టలు కొండలుండి ఏ ఎటువంటి పనికిరాని బీడు భూములైనా సరే ఎకరానికి ఇంత డబ్బు అని ఇచ్చినారు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడడానికి తప్పనిసరిగా కొన్ని మార్గదర్శకాలు పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నది. కేబినెట్ సబ్ కమిటీ దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ సిద్ధం చేస్తూ ఉన్నది. ఎన్ఆర్ఎస్సి సహకారంతో సాగు భూములు శాటిలైట్ సర్వే, క్షేత్రస్థాయిలో సహాయ వ్యవసాయ అధికారులతో నిర్ధారణ, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు పెట్టుబడి సాయం కట్. ఇదొక మంచి ఆలోచన, ఇది తప్పనిసరిగా అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఈ విష ఈ వీటిని అమలు చేయగలుగుతుందని చూడాలి. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆదాయ పన్ను చెల్లించే వాళ్లకు ప్రభుత్వం ఎందుకు సహాయం చేయాలి? ఇది నిజంగా కూడా ఆలోచించాల్సిన విషయం. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకుంటున్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు అంటే ఎక్కువ రాజకీయ నాయకులే ప్రజాప్రతినిధులు కాబట్టి వీళ్లకు ఆ సాయం ఉండకూడదు అనేది కూడా ఒక మంచి ఆలోచనే. పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలోని కొన్ని మార్గదర్శకాలని కూడా పరిగణలోకి తీసుకోవాలనుకుంటుంది ప్రభుత్వం. ఈ నెల ముప్పైన జరిగే క్యాబినెట్ భేటీలో దీనికి ఆమోదం తెలిపి సంక్రాంతి నుంచి అమలు చేస్తారని చెప్తున్నారు. తప్పనిసరిగా ఇది ఒక ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే ప్రజాధనం దుర్వినియోగం కాకూడదు. వందలు వేల ఎకరాలు కలిగి ఉన్న భూస్వాములకు వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా, పంటలు పండించినా పండించకపోయినా, అవి బీడు భూములుగా ఉన్నా లేదా వాటిల్లో వనాలు నిర్మించుకున్నా, ఫామ్ హౌజులు నిర్మించుకున్నా వాటికి ప్రభుత్వం నుంచి సహాయం ఇవ్వడం అనేది సరైంది కాదు. తప్పనిసరిగా ప్రభుత్వం ఈ దీన్ని కట్టుబడి ఉంటుందని ఆలోచిద్దాం, అనుకుందాం, మనం ఆశిద్దాం. ముప్పైవ తేదీన క్యాబినెట్ దీన్ని తప్పనిసరిగా ఆమోదిస్తుందని కూడా ఆశిద్దాం.